నమస్తే అండి, నా పేరు ఈశ్వర్.
రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే కొయ్యకర్రలు అనేది ప్రధాన సమస్యగా మారిపోయింది. ఇప్పుడు మన మునారా కంపెనీ వాళ్ళు ఒక మంచి ప్రోడక్ట్, రైతులు మేలు చేసే ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా మేము ఇప్పుడు ఫీల్డ్కు రావడం జరిగింది. గౌస్కొండ ప్రాంతానికి, గౌస్ నగర్ ప్రాంతానికి, సారీ, గౌస్ నగర్ ప్రాంతానికి మేము రావడం జరిగింది. అన్న రైతు వాడిండు. ఇప్పుడు మన మునారా కంపెనీ సార్ హెడ్ మాట్లాడతారు. ఈయన మాట్లాడిన విందాం ఇది ఎందుకు పనిచేస్తుంది అనేది.
నమస్తే అండి, నా పేరు ఈశ్వర్. మునారా Agro Technology Private Limited fertilizer company మాది. ఇప్పుడు రైతులు మేజర్గా ఈ కొయ్యకాళ్ళను తలగబెట్టడం లేదా అట్లనే దున్నడం జరుగుతుంది. తలగబెట్టడం వల్ల పర్యావరణానికి, భూమి కాలుష్యానికి ఎక్కువ కారణం అవుతుంది. అలా కాకుండా మన దగ్గర మునారా ఆగ్రో టెక్నాలజీలో బయోడి అనే ప్రోడక్ట్ ఉందండి. ఈ ప్రోడక్ట్ని వేసుకోవటం వల్ల మనకు కొయ్యకాళ్ళు కానీ లేకపోతే పొలంలో ఉన్న చెత్త చెదారం అంతా కుళ్ళిపోయి మనకు ఆర్గానిక్ మెన్యూర్గా, అంటే మనకు కర్బన శాతంగా మారి కర్బన ఎరువుగా మారే అవకాశం ఉంది. ఇది వేసుకొని ఒక 10 నుంచి 15 రోజులు మనం పొలంలో వేసుకొని వదిలిపెట్టడం వల్ల అది కంపోస్ట్గా మారి మన పొలానికి, భూమికి మరియు వాతావరణానికి ఎలాంటి కాలుష్యం లేకుండా మన భూమిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇది లోపల ఉన్న మడికట్లు మొత్తం మురగటం వల్ల, కుళ్ళిపోవటం వల్ల అది మనకు ఎరువుగా మారి పొలానికి కూడా ఎరువులుగా మారి బలం తెప్పించే అవకాశం ఉంది. కాబట్టి పర్యావరణానికి నష్టం కలగకుండా బయోడి వారి మీరందరూ పర్యావరణానికి మేలు చేసి మీ భూములను మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. దీని పేరు బయోడి.